Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం I-PAC సంబంధించిన ఆర్థిక విషయాల్లో ఏమైనా అవకతవకలు జరిగాయా అనే అనుమానం వచ్చే కొన్ని విషయాలు ఈరోజు బయటపడడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు మన అందరికీ తెలిసిన విషయమే, ఏ కంపెనీ అయినా సరే, ఏ సంస్థ అయినా సరే వాళ్ళకు వస్తున్న ఆదాయాన్ని, ఖర్చుల్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ప్రతి సంవత్సరం తెలియజేయడం జరుగుతుంది. అంటే రిటర్న్స్ వేయడం, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేయడం జరుగుతుంది. ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ I-PAC సంస్థ 2020 సంవత్సరంలో వేసేటప్పుడు వాళ్ళు Haryana లోని ఒక సంస్థ నుంచి దాదాపు 13.5 కోట్ల రూపాయలని అప్పుగా తీసుకోవడం జరిగిందని, ఆ అప్పుని విడతల వారీగా తీర్చడం జరిగిందని చెప్పి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లోనే తెలియచేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు ఏ కంపెనీ నుంచి అప్పు తీసుకున్నామని చెబుతున్నారో అసలు ఆ కంపెనీయే మనుగడలో లేదు. ఈరోజు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం some Ramsetu infrastructure private limited అనే కంపెనీ నుంచి అప్పు తెచ్చుకున్నామని చెప్తున్నారు. వాళ్ళు 2020లో అప్పు తెచ్చుకున్నట్టు తెలియజేశారు. కాకపోతే ఆ కంపెనీ దాదాపు 2017-18 నుంచే మనుగడలో లేదు. మనుగడలో లేని కంపెనీ నుంచి దాదాపు 13.5 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నామని, దాన్ని విడతల వారీగా తీర్చుతున్నామని చెప్పి వారి అకౌంట్లో చూపించడం జరిగింది. ఇక్కడే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి అనుమానాలు రావడం జరిగింది. అసలు ఈ 13.5 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, వీళ్ళు తిరిగి చెల్లిస్తున్నామని చెబుతుంది ఎవరికి చెల్లిస్తున్నారు, దీనికి సంబంధించిన లావాదేవీల్ని పూర్తి స్థాయిలో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి తెలియచేయడం జరగలేదు. కాబట్టి ప్రస్తుతం దీని మీద విచారణ జరుగుతుంది. ఇది సామరస్యంగా జరుగుతుందా, లేదంటే I-PAC మీద ఏమైనా అనుమానాలకి దారితీసే అవకాశం ఉందా, లేదంటే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఆ సోర్స్ వైపు ఏమైనా సరే ఈ దర్యాప్తు వెళ్తుందా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. దీని మీద I-PAC సంస్థ ఇంతవరకు ఏ విధమైన ప్రతిస్పందన వాళ్ళ నుంచి రాలేదు. కాబట్టి ముందు ముందు వాళ్ళ నుంచి వచ్చే ప్రతిస్పందన మీద ఈ విషయం ఆధారపడి ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.